నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. భారత్కి టారిఫ్లు పెంచి ఏదో సాధించాను అని ఫీల్ అవుతున్న అమెరికాకు భారత్ షాక్ ఇచ్చింది. ట్రంప్ పన్నులకు సమాధానంగా భారత్ మొదటిసారిగా చర్యకు దిగింది. అమెరికాకు పంపే పోస్టల్ సేవలను నిలిపివేసింది. ఈ విషయంలో ట్రంప్ ఒక బొమ్మ కావాలని ఏడ్చే మొండి పిల్లాడిలా మారిపోయాడు. అతడు పట్టుబట్టింది ఇవ్వకపోతే ఏడు పాపడు. ఇక ట్రంప్కు దిమ్మ తిరిగే దెబ్బనే చెప్పొచ్చు. ట్రంప్ మొదట ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్తో నీ అణ్వాయుధాలు సర్దుకో, లేదంటే పేల్చేస్తాను బెదిరించాడు. కానీ కిమ్ జోంగ్ ఉన్ కూడా తక్కువ కాదు. సరే రండి అని సవాల్ చేసి ఆ తర్వాత నవ్వుతూనే ట్రంప్తో కరచలనం చేశాడు. ఈ ప్రపంచ రాజకీయాల్లో నేడు దౌత్యం కంటే బ్లాక్ మెయిలింగే ఎక్కువగా ఉందని చెప్పొచ్చు. అందుకే మోడీ టిట్ ఫర్ టాట్ విధానాన్ని అనుసరించారు. ట్రంప్ భారతీయ వస్తువులపై యాభై శాతం పన్ను విధిస్తే భారత పోస్టల్ శాఖ అమెరికాకు వెళ్లే అన్ని పోస్టల్ సేవల్ని తాత్కాలికంగా నిలిపేసింది. అమెరికా ప్రభుత్వం జూలై ముప్పై రెండు వేల ఇరవై ఐదున ఒక ఉత్తర్వు నెంబర్ పద్నాలుగు వేల మూడు వందల ఇరవై నాలుగును జారీ చేసింది. దాని ప్రకారం ఆగస్టు ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి అమెరికాకు వెళ్లే ఏ వస్తువుపై అయినా దాని ధరతో సంబంధం లేకుండా పన్ను వసూలు చేస్తారు. అయితే వంద డాలర్ల లోపు ఉన్న గిఫ్ట్ వస్తువులకు ఈ పన్ను ఉండదు. ఇక డిజిటల్ దెబ్బతో అమెరికాకు ఆర్థిక నష్టం కూడా వచ్చింది. ఇది కేవలం ఒక చిన్న ఆరంభం మాత్రమే. భారత ప్రభుత్వం పన్ను విధించిన అనేక సేవా రంగాలు ఇంకా ఉన్నాయి. ఇప్పుడు భారతదేశం డిజిటల్ పన్నును అమలు చేయనుంది. దీనితో అమెరికా కార్పొరేట్ కంపెనీలకు లాభాల జేబులో నిజమైన దెబ్బ పడనుంది. ఈ టెక్ దిగ్గజాలు ప్రతి సంవత్సరం భారతదేశంలో కోట్ల డాలర్ల పన్ను చెల్లించాల్సి వస్తుంది. ఇంతకు ముందు నేరుగా అమెరికాకు వెళ్లే డబ్బు ఇప్పుడు పన్నులు పోయాకనే వెళుతుంది. ఫలితంగా అమెరికాకు ఏటా కోట్ల డాలర్ల ప్రత్యక్ష నష్టం వాటిల్లుతుంది. ఆ ప్రస్తుతం అమెరికా పరిస్థితి ఎలా ఉందంటే పన్నులనే విషపు పామును మింగలేక, ఉమ్మి వేయలేక సతమతమవుతుంది. మోడీ రాబోయే ఐదేళ్లకు అవసరమైన వ్యూహాన్ని సిద్ధం చేసుకుంటారని కూడా చెప్పొచ్చు. ఏదేమైనా కానీ ఏమంటారు, మోదీ దౌత్యనీతి, చాణక్య తెలివి అమెరికాని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నా. మీరేమంటారు, మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice, R Voice Political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మాకు కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారడానికి అవకాశం ఉంటుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్ని కొంతకాలం నడిపించాల్సిన బాధ్యత మీదే. త్వరలోనే ఆఫీస్ పెట్టాలి అనే మా కల నెరవేరాలని కూడా కోరుకోండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.